South India Shopping Mall, మన favourite shopping mall.
South India Shopping మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.
ACT ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గడిచిన 2023వ సంవత్సరంలో నుంచి మనము దేవుని కృప వలన 2024వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఈ నూతన సంవత్సరంలో మనం ఎన్నో ఆశలతో, కోరికలతో, ఎంతో ఉజ్వలమైన ఉన్నతమైనటువంటి భవిష్యత్తును ఆశిస్తూ ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. The Centenary Telugu Baptist Church Batwadipalem ద్వారా మీకు యాక్ట్ సహకారంతో ఈ వాక్యం అందజేయబడుతూ ఉంది. యెషయా గ్రంథము 61వ అధ్యాయము, యెషయా గ్రంథము 61వ అధ్యాయము. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులను ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, బాధభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. ప్రవక్త అయిన యెషయా ద్వారా సర్వలోక రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును గూర్చినటువంటి ప్రవచనం ఇది. దాదాపుగా పాత నిబంధన గ్రంథంలో 400 పైచిలుకు ప్రవచనములు యేసుక్రీస్తు ప్రభువును గురించి రాయబడి ఉన్నాయి. ప్రపంచంలో ఏ వ్యక్తిని గూర్చి కానీ ఏ విషయాన్ని గురించి కానీ చెప్పబడినటువంటి ప్రవచనాలు ఇంత సంఖ్యలో ఎవరి పట్ల చెప్పబడలేదు, ఎవరి పట్ల నెరవేరబడలేదు. అలాంటి చారిత్రాత్మకమైనటువంటి ఒక గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు.
ఆయన గూర్చినటువంటి వందల సంఖ్యలో ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, నెరవేరబడుతున్నాయి, భవిష్యత్తులో నెరవేర్చబడబోతూ ఉన్నాయి. అలాంటి గొప్ప దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ద్వారా ఈ నూతన సంవత్సరం మనకు ఎలా ఆశీర్వాదకరంగా ఉండబోతుందో క్లుప్తంగా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. చదవబడినటువంటి వాక్య భాగంలో యెహోవా హితవత్సరము అనే మాట మనం వింటూ ఉన్నాం. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో దీని గురించి acceptable year of the Lord అని, favourable year of the Lord అని, అలాగే దేవుని యొక్క హితవత్సరం, దేవుని యొక్క మేలును తెలియజేసే సంవత్సరం అని ఇక్కడ మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ 2024 సంవత్సరం మనందరి జీవితాలలో దేవుడిచ్చేటువంటి హితవత్సరంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. గతించిన సంవత్సరంలో మనం మంచిని చూసుంటాం, చెడును చూసుంటాం, సంతోషాన్ని అనుభవించుంటాం, దుఃఖాన్ని అనుభవించుంటాం, బాధపడి ఉంటాం, ఆనందించి ఉంటాం, అనారోగ్యంతో ఉండి ఉంటాం, ఆరోగ్యాన్ని పొంది ఉంటాం. ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితంలో విడదీయరానటువంటి విషయాలు. కొన్ని సందర్భాల్లో దిగులును, నిరాశను, నిస్పృహను కలుగచేసేటువంటి విషయాలు ఎన్నో మన జీవితంలో ఉండి ఉండవచ్చు, ఉంటూ ఉంటాయి కూడా. ఒక నూతన సంవత్సరాన్ని మనం ఆహ్వానిస్తూ ఉన్నామంటే ఆ నూతన సంవత్సరం మనకు ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండాలని కోరుకుంటాం, ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉండాలని కోరుకుంటాం, ఆశీర్వాదాన్ని ఇచ్చేదిగా ఉండాలని కోరుకుంటాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని ద్వారా ఈ మూడు విషయాలు ఈ నూతన సంవత్సరంలో మనందరికీ కలగాలని నేను కోరుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని ద్వారా లభించేటువంటి ఆనందము, ఆరోగ్యము, ఆశీర్వాదము దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనందరికీ అనుగ్రహించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చదవబడినటువంటి వాక్య భాగంలో నుంచి దేవుని యొక్క మాట ఏం చెప్తూ ఉందంటే, దేవుని యొక్క ఆత్మ నా మీద ఉంది, ఆయన నన్ను పంపి ఉన్నాడు, అభిషేకించి పంపి ఉన్నాడు. అలా పంపించడానికి కారణం ఏంటంటే to proclaim the good news to the poor, proclaim the good news to the poor. ఇక్కడ పేదలకు శుభవర్తమానం, దరిద్రులకు ఒక మంచి వార్తను ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడట. దీన్ని మనం లవ్ పర్సోనిఫైడ్ అనుకోవచ్చు. ప్రేమ ఒక మనిషి రూపాన్ని ధరించుకొని ఈ లోకంలోకి రావడం. వారం క్రితం మనం జరుపుకున్నటువంటి క్రిస్మస్ దానికి సాదృశ్యంగా ఉంది.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మన మధ్య నివసించును అని, మనకు విడుదలను కలుగు చేయడానికి, మనకు ఆనందాన్ని ఇవ్వడానికి దేవుడు మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి మనకు లభిస్తున్నటువంటి మొట్టమొదటి ఆశీర్వాదము ఆనందం. Christ is our jubilee. Jubilee అనేటువంటి మాట పాత నిబంధన గ్రంథంలో సునాద సంవత్సరంగా పిలువబడుతూ ఉంది. 50 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఒక గొప్ప సందర్భం అది. ఆ సందర్భంలో ప్రతి సమస్యను కూడా వారు అధిగమించి ఆనందంగా జీవించేటువంటి సంవత్సరం అది. ఇయర్ ఆఫ్ జూబిలీ, సునాద సంవత్సరంగా పిలువబడుతున్నటువంటి సందర్భం అది. ఇక్కడ ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మనలను ప్రతి విధమైనటువంటి బాధ నుంచి విడిపించడానికి మన స్థానంలో ఆయన బాధింపబడ్డాడు. ఆయన చనిపోయి మరలా తిరిగి లేచాడు. కాబట్టి ఇది good news, good news to the poor. ఆనందాన్ని ఇచ్చేటువంటి వాక్యం ఇది. He brings happiness. ఆయన మన జీవితంలోకి ఆనందాన్ని తీసుకురావాలని, హ్యాపీనెస్ని తీసుకురావాలని ఈ నూతన సంవత్సర సందర్భంగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు అది మన జీవితంలో మార్పును తీసుకొని వస్తుంది. అంతర్గతంగా, ఆంతరింగంగా, ఆత్మీయంగా మన జీవితంలో ఒక గొప్ప ఆనందాన్ని తీసుకొని వస్తుంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉందంటే, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. దేవునిలో సంతోషించడం ద్వారా మనం బలాన్ని పొందుతాం. దేవునిలో ఉన్నటువంటి ఆనందం అది. పౌలు భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఈ లోక సంబంధమైన వాటి మీద, మెటీరియలిస్ట్ థింక్ మీద మన మనసును ఉంచినప్పుడు, అవి లభించినప్పుడు తాత్కాలికంగా ఆనందంగా ఉండవచ్చేమో, కానీ అవి లభించినప్పుడు బాధపడవలసి వస్తుంది. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, it is a good news to the poor. This year is going to be a good news to the poor people. యెహోవా హితవత్సరం ఇది. దేవుడు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదం ఇది. మన జీవితంలో ఉన్నటువంటి బాధలను ఆయన తీసివేయడానికి మన కొరకు ఈ లోకానికి వచ్చి ఈ నూతన సంవత్సరంలో ఆ ఆశీర్వాదాన్ని మనకు దయచేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా మనము దాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. పేదవారికి, దీనులకు, దరిద్రులకు ఇది శుభవార్త, good news to the poor. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, healing the broken heart. Healing the broken heart.
విరిగి నలిగినటువంటి హృదయాలను బాగు చేయడానికి మొదటిది హ్యాపీనెస్ అయితే రెండవది హెల్త్. ఆయన మన జీవితంలో హెల్త్, ఆరోగ్యాన్ని తీసుకొని వస్తున్నాడు. రాబోతున్నటువంటి నూతన సంవత్సరం మనందరికీ ఆనందాన్ని ఇచ్చే నూతన సంవత్సరంగా ఉండాలని, అలాగే రెండవదిగా ఈ రాబోతున్నటువంటి నూతన సంవత్సరం, మనం అడుగుపెట్టినటువంటి ఈ నూతన సంవత్సరం మనందరి జీవితాల్లో ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి నూతన సంవత్సరంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. He heals the broken heart. మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా, physical, mental, emotional, spiritual illness, ailment, sickness, ఇవన్నీ కూడా మన జీవితంలో అనుభవిస్తూ ఉన్నాం. అయితే ఈ నూతన సంవత్సరంలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన మనకు ఆరోగ్యాన్ని కలగచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మన కొరకు ఆయన ఉదయించిన నీతి సూర్యుడని మలాకీ గ్రంథంలో రాయబడి ఉంది. మన కొరకు ఉదయించిన నీతి సూర్యుడైన ఆయన రెక్కల చాటు నుండి కలుగు వెలుగు బలముతో మనము ఆనందంతో, ఆరోగ్యంతో గంతులు వేస్తాం. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవడం ఈ ఒక్క రోజుకు మాత్రమే కాదు, ఈ రాబోతున్నటువంటి సంవత్సరం అంతట్లో కూడా, అలాగే మన జీవితకాలం అంతా కూడా దేవుడిచ్చేటువంటి ఈ ఆనందము, ఈ ఆరోగ్యము మన జీవితంలో పరిపూర్ణం కావాలి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో అప్పుడు ఆయన ఇచ్చేటువంటి ఆనందం మనలో ఉంటుంది, ఆయన కలుగు చేసేటువంటి ఆరోగ్యం మనలో ఉంటుంది. ఆ రకంగా ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉందంటే, అనారోగ్యంతో ఉన్న వారికి, విరిగి నలిగినటువంటి హృదయం కలిగిన వారికి ఆయన ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడని ఇక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. Healing the broken heart. Good news to the poor, that is happiness. Healing the broken heart, that is health. ఇదే యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రవచనాత్మకంగా చెప్పబడినటువంటి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన మన వ్యాధులన్నిటినీ భరించాడు, మన వ్యసనములన్నింటినీ భరించాడు, మన కొరకు మొత్తబడ్డాడు, ఆయన రోగి అయ్యాడు, శాపగ్రాహి అయ్యాడు. అతడు పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు సిలువలో అనుభవించినటువంటి శ్రమలు, ఆయన పొందినటువంటి దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఇవాళ ఎలాంటి అనారోగ్య స్థితిలో మనమున్నా కూడా, whether it is physical, emotional, spiritual, whatever your sickness may be, here is the elixir of life. Here is the medicine for your illness, whatever it may be. ఆయన ఆరోగ్యాన్ని ఈ నూతన సంవత్సరంలో మనకు ప్రకటిస్తూ ఉన్నాడు. Good news to the poor and health to the sick, broken hearted.
ఇవన్నీ కూడా ఆయన ద్వారా, ఆయనలో నుంచే మనకు కలుగుతూ ఉన్నాయి. మన ఆనందానికి మూలం ఆయన. He is the source of our happiness. మన ఆరోగ్యానికి మూలం ఆయన. He is the source of our health. కాబట్టి ఈ హితవత్సరం అనేది jubilee year or favourable year or acceptable year of the Lord is going to bring us His happiness in our life and His health in our lives. మన జీవితంలో దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఈ నూతన సంవత్సరం వాగ్దానంగా ఇవ్వబడుతూ ఉంది.
రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. నెల్లూరు విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
మూడవదిగా లిబర్టీ టు the captives, బంధకాలలో చెరలో ఉన్న వారికి ఆయన విడుదలను కలుగు చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి ఈ మాటలు లూకా సువార్తలో కూడా రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు, నజరేతు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు, సమాజ మందిరంలోనికి వెళ్ళగానే దేవుని యొక్క వాక్యము, ధర్మశాస్త్రం ఆయన చేతికి ఇవ్వబడింది. ఆయన ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు అది యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాట. లూకా సువార్త 4వ అధ్యాయంలో ఈ మాటలు మనం చూడవచ్చు. ఇదే మాటలను యేసుక్రీస్తు ప్రభు అక్కడ చదివిన తర్వాత ఒక రెండు ప్రత్యేకమైనటువంటి విషయాలు మనం అక్కడ గమనించవచ్చు. యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి మాటకు లూకా సువార్తలో రాయబడినటువంటి మాటలకు రెండు ప్రత్యేకతలు ఏంటంటే, యెషయా గ్రంథంలో ప్రతిదండన అనే పదం కనబడుతుంది. లూకా సువార్తలో ఆ ప్రతిదండన అనేది మనం చూడం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ వాక్య భాగాన్ని చదివిన తరువాత ఇది నెరవేరింది అని చెప్తాడు. అనగా దేవుడు మన రూపంలో మానవధారిగా ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత దేవుడు ప్రకటించినటువంటి ఈ సునాద సంవత్సరం, హితవత్సరం మన జీవితంలో నెరవేర్చబడింది. If you have Christ in your life, you have happiness. If you have Christ in your life, you have health. If you have Christ in your life, you deserve heaven.
Happiness, health and heaven. ఆనందము, ఆరోగ్యము, ఆశీర్వాదము ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం అది. చెరలో ఉన్న వారికి విడుదల, లిబర్టీ టు the captives. మనం అనుభవిస్తున్నటువంటి చెర ఏంటి? రకరకాల సమస్యలు మనం చెప్పవచ్చేమో, కానీ వీటన్నిటిలో ప్రధానమైన చెర చావు. Death captivated us. We are prisoner to the death and bound to hell. దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది, మానవులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. We deserve hell, we are perishable. అయితే దేవుడిస్తున్నటువంటి హితవచనం ఏంటంటే, ఆ శిక్షను ఆయన తీసుకున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడంటే మన స్థానంలో ఆయన చనిపోయి మన కొరకు తన ప్రాణం పెట్టి మన శాపమును, మన మరణమును, మన పాపమును ఆయన తన మీద తీసుకొని He redeemed us from the captivity of death, from the captivity of hell, and made us citizens of heaven, His kingdom, His kingdom. ఆయన రాజ్యానికి మనల్ని వారసులుగా చేశాడు. దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది, ఇంతకుముందు మనం దేవునికి దూరస్తులుగా ఉన్నాం, దేవునికి శత్రువులుగా ఉన్నాం. Now we are His children, sons and daughters of heavenly Father. పరలోకపు తండ్రికి ఈరోజు మనం కుమారులు కుమార్తెలుగా పిలువబడుతూ ఉన్నాం, just because of His love on the cross. సిలువలో ఆయన చూపిన ప్రేమ, సిలువలో ఆయన పెట్టిన ప్రాణం. That is the acceptable year of the Lord. That is the favourable year of the Lord. దేవుని యొక్క హితవత్సరం మనందరి జీవితాల్లో ఈ 2024 అనే సంవత్సరం దేవుని యొక్క హితవత్సరంగా మారాలని ప్రార్థిస్తూ ఉన్నాను, మీ కొరకు ఆశిస్తూ ఉన్నాను. దేవుడిస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం ఇది, దేవుడిస్తున్నటువంటి ఒక గొప్ప మాట. పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఒక మాటను బైబుల్ హోమ్ ఫర్ ఇన్క్యూరబుల్ అంటారు. మార్కు సువార్త 5వ అధ్యాయాన్ని బైబుల్ పండితులు బైబుల్ హోమ్ ఫర్ ఇన్క్యూరబుల్ అని చెప్తూ ఉంటారు. అక్కడ ఆ అధ్యాయంలో మార్కు సువార్త 5వ అధ్యాయంలో ముగ్గురు వ్యక్తుల జీవితాలను మనం చూడవచ్చు. ఒక వ్యక్తి అపవిత్రాత్మ చేత పట్టి పీడింపబడుతూ ఉన్నటువంటి వాడు. అతన్ని గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, ఏ నరుడును అతనిని సాధు చేయలేకపోయెను. ఇన్క్యూరబుల్, ఇంపాసిబుల్. ఆ వ్యక్తిని బాగు చేయడం అనేది ఏ మనిషికి సాధ్యం కాదు. It's impossible.
And he is incurable. అతడు ఈ అపవిత్రాత్మ చేత బాధింపబడుతూ రాత్రింబగళ్ళు సమాధుల్లో నివాసం చేస్తూ కుటుంబానికి దూరంగా, కుటుంబ ప్రేమకు దూరంగా ఉంటూ ఉండేవాడు. సమాధులే తనకు నివాస స్థలంగా ఉంటూ ఉండేవాడు. ఎవరైనా ఇతన్ని బంధించడానికి ప్రయత్నం చేస్తే ఆ సంకెళ్లను తెంచివేసుకుని అక్కడున్నటువంటి రాళ్లతో తన శరీరాన్ని గాయపరుచుకుంటూ రాత్రింబగళ్ళు కేకలు వేస్తూ ఉండేవాడు. No friends, no family, no health. That was the situation of this particular man. Incurable, and it is impossible to cure him. But it was and it is made possible by Christ. యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి అతన్ని బాగు చేశాడు. The greatest psychiatrist ever lived on the earth. ఈ భూమి మీద ఆయనకు మించినటువంటి పరమ వైద్యుడు ఎవరూ లేడు. Whatever your incurable situation, whatever your impossible situation, this year bring it to the feet of God. దేవుని దగ్గరకు తీసుకురండి. అసాధ్యం అనుకున్నటువంటి మీ పరిస్థితులను, అణిచివేస్తున్నటువంటి మీ పరిస్థితులను, బాధిస్తున్నటువంటి మీ పరిస్థితులను, మీరు అనుభవిస్తున్నటువంటి శ్రమలు, శోధనలు, అనారోగ్యాన్ని ఆయన పాదాల దగ్గరకు తీసుకురండి. And God is going to make this year a year of jubilee in your life. ఆయన దగ్గరకు మనం తీసుకొని వచ్చినప్పుడు ఆయన మనకు ఆనందాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని కలుగ చేస్తాడు. ఇది ఒక భాగం మార్కు సువార్త 5వ అధ్యాయంలో. ఇదే అధ్యాయంలో మనం చూస్తే ఒక స్త్రీ ఉంది. 12 సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉన్నటువంటి స్త్రీ. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఆమె తనకు కలిగినటువంటి అనారోగ్యాన్ని బాగు చేయడం కోసం తన దగ్గరున్నటువంటి ధనాన్నంతటినీ ఖర్చు పెట్టింది. ఏ మనిషి కూడా, ఏ వైద్యుడు కూడా నయం చేయలేకపోయాడు. ఆమె అనుకుంది, నేను ఆయన వస్త్రపు చెంగును ముడితే బాగుపడతానని. The moment she touched his robe and she was completely healed, totally cured. What's your incurable situation? He cures it. He cures it. Greatest physician. ఆమె శారీరక అనారోగ్యాన్ని బాగు చేసినటువంటి దేవుడు. అండ్ ఇదే మార్కు సువార్త 5వ అధ్యాయంలో there was an impossible situation. ఒక వ్యక్తి కుమార్తె చనిపోయింది. Everybody believed that she could not live again. కానీ ఆయన వెళ్ళి ఆ కుమార్తెను లేపాడు. This chapter or this particular part of Bible says home for incurable, home for impossible, but God made it possible. God cured it.
చనిపోయిన ఆ కుమార్తెను ఆయన మరలా తిరిగి బ్రతికించాడు. ఇమాజిన్, ఆ ఇంట్లో ఎంత ఆనందం ఉంటుందో. అదే సంతోషం ఈ నూతన సంవత్సరంలో మనందరి హృదయాలలో, మన గృహంలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? This is your jubilee. ఇది మీకు సునాద సంవత్సరం. ఈ సునాద సంవత్సరంలో God is going to give you happiness, health and heaven. దేవుడు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. Are you ready to take it? Are you ready to celebrate this new year with Christ, in Christ? తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ కలిగిన మీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించారు. మా బాధలన్నింటినీ విడిపించడానికి మా కొరకు మీరు ఈ లోకానికి వచ్చి మా నిమిత్తమై శ్రమను, హింసను అనుభవించారు. మాకు ఆరోగ్యాన్ని కలుగ చేయడానికి మీరు గాయపరచబడ్డారు. మీరు పొందిన గాయములలో మాకు స్వస్థత కలుగుతూ ఉంది. ఆ రకంగా మాకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. మా పాపముల చేత, అపరాధముల చేత మేము చచ్చిన వారమై ఉండగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మమ్మల్ని తిరిగి బ్రతికించారు. పరలోక రాజ్యానికి వారసులుగా చేశారు. మీరు ఇచ్చిన ఈ ఆశీర్వాదం కొరకై మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి, ఈ నూతన సంవత్సరంలో ఈ యాక్ట్ టీవీ ద్వారా మీ మాట వింటున్న ప్రతి ఒక్కరు, మీతో మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు, మీకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరు మీ వాక్యంలో చెప్పబడిన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని పొందినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన నామున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అన్యోన్య సహవాసం ఇక్కడ చేరిన మనకును ఆయన్ను ప్రేమించు ప్రతి ఒక్కరికి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.
పండగ సీజన్ వచ్చేసిందే, ఆర్ఎస్ బ్రదర్స్ కే వెళ్దామా?
ఆర్ఎస్ బ్రదర్స్ లో వివాహ మరియు పండగ వేడుకలు, పెళ్లి చూపుల నుండి మాంగళ్య ధారణ వరకు కావలసిన కంచిపట్టు చీరలు కంచి సొసైటీ ధరలకే అమ్మకం. లేడీస్ వేర్, మెన్స్ వేర్ మరియు కిడ్స్ వేర్ లో సరికొత్త పండగ కలెక్షన్. సంప్రదాయమైన పెళ్లి పట్టు చీరలకు, 916 బంగారు ఆభరణాలకు RS Brothers Textiles and Jewellery, Nellore.